శత్వం
వదనే ప్రసన్నత నాదస్ఫుటత్వం నయనేషు నిర్మలే అరోగత బిందుజయోగ్నిదీపనం నాడీ విశుద్ధి హఠయోగి లక్షణం.
వదనే ప్రసన్న నయనేషు నిర్మల అరోగత
అంటే శిష్యుణ్ణి హఠయోగితో పోల్చాడు. హఠయోగి అంటే శిష్యుడు ఎలా ఉండాలంటే వపు కృషత్వం, గురువు ఎదుర నిర్మల పసిబిడ్డ మాదిరి ఉండాలి. వదనే ప్రసన్నత, చిరునవ్వుతో. అలాగే గురువుగారు. ఎందుకని మీరు చిరునవ్వుతో ఉండే కొద్దీ నాకు పూనకం వచ్చి చెప్పేస్తుంటారు, పూనకం వచ్చి పూనకం వచ్చి. అందుకే రాజకీయ కొంచెం కొట్టండి చప్పట్లు, కొట్టండి చప్పట్లు అంటే వీళ్ళు చప్పట్లు కొట్టే కొద్దీ వాడు చెప్తూ ఉంటాడు అన్నమాట. అరోగ, దానివల్ల ఏం జరుగుతుంది మీకు? మీకేమి మీ డబ్బుగా నేను లాస్ కాదు. అరోగత, మీ లోపల ఉన్నటువంటి ఆత్మ సంబంధమైనటువంటి బిందు జయోగ్నిదీపనం, మీ ఆత్మ బిందువు చైతన్యంతో పైకి వికసిస్తూ ఉంటుంది.
అరోగత.
This is హఠయోగి లక్షణ. ఇది ఉత్తమ శిష్యుడి లక్షణం. అందుకే ఇందాక నేను నేను మాట్లాడుతున్నప్పుడు మీరు ఎందుకు మాట్లాడుతున్నారు అని నేను అందింది, గురువు ఏదో పొరపాటు పడతారని నువ్వేం అనుకోబాక. అసలు గురువు మాట్లాడుతున్నప్పుడు అసలు నువ్వు ఏది చేయాలనుకున్నా వెంటనే ఆ గురువుగారు ఈ పని చేయమంటావా, గురువుగారు నేను లేకపోయినా కూడా నాకు చెప్పే స్టార్ట్ చేయాలి. సపోజ్ నువ్వు రేపు అనుకోకుండా మీరు రారు, వినండి, మీరు రారు, మీరు సూర్య నమస్కారాలు స్టార్ట్ చేస్తున్న విషయాన్ని నాకు ఫోన్ చేయాలి. నేను ఇందా మాట్లాడు, సూర్య నమస్కారాలు చెప్పమంటారా గురువుగారు అని.